Hi hello friends, welcome to Anjani world. Hello అని ఆ గొంతు వినగానే మాట్లాడేది సూర్యవర్ధన్ అని రాజ్యానికి అర్థమైపోయింది. సూర్యవర్ధన్ ఏమీ మాట్లాడకుండానే రాజ్యం తనకు తానే, బాగున్నారా అంకుల్? నేను మీతో ఎక్కువ మాట్లాడను, డైరెక్ట్ పాయింట్కు వస్తాను అని తన ప్లాన్ మొత్తాన్ని సూర్యవర్ధన్కి చెప్పింది రాజ్యం. సూర్యవర్ధన్ మౌనంగా రాజ్యం చెప్పిన ప్లాన్ మొత్తాన్ని విని చిన్నగా నవ్వుతాడు. నా ప్లాన్ ప్రకారం చేస్తే మీరు ఏం శ్రమ పడనవసరం లేదు. మధుకృష్ణలు వాళ్ళంతట వాళ్లే మీ కోడళ్లుగా మీ గుమ్మంలో అడుగు పెడతారు. నేను చెప్పిన ఈ ప్లాన్ని కరెక్ట్గా అమలు పరిచే సత్తా మీలో ఉందా? ఉంది అంటేనే ఈ ప్లాన్ని అమలు చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్లాన్ సక్సెస్ అవుతుంది అని అంటుంది రాజ్యం. సూర్యవర్ధన్ చిన్నగా నవ్వి, నీ ఇంటి కోడళ్లను మా ఇంటికి పంపిస్తున్నావు, ఇంత మంచి ప్లాన్ నువ్వు మాకెందుకు ఫ్రీగా చెప్తున్నావు అని అడుగుతాడు. ఇక్కడ ఫ్రీగా ఎవరూ చెప్పట్లేదు అంకుల్. ఈ ప్లాన్ మీకు చెప్పినందుకు మా అన్నయ్యకు మీరు ఇచ్చిన ఐదు కోట్లు తిరిగి మీరు తీసుకోకూడదు. ఇక నుంచి మా అన్నయ్యని మీరు ఏ విషయంలోనూ ఇబ్బంది పెట్టకూడదు. ఆ తర్వాత నేను చెప్పిన ఈ ప్లాన్ సక్సెస్ అయ్యి మీ ఇంటికి కోడళ్లుగా మధుకృష్ణలు వస్తే మాత్రం మిగిలిన పదిహేను కోట్లు మా అన్నయ్య అకౌంటుకు ట్రాన్స్ఫర్ చేయండి అని అంటుంది రాజ్యం. సూర్యవర్ధన్, ఏంటి ఇంత చిన్న ప్లాన్కి ఇరవై కోట్ల అని నవ్వుతూ అడుగుతాడు. అందుకు రాజ్యం కూడా, ప్లాన్ చిన్నది కానీ మధుకృష్ణల గురించి మీకు టైం టు టైం ఇన్ఫర్మేషన్ ఇవ్వడం నాకు కష్టమే కదా. ఇప్పుడు మధుకృష్ణలు మా ఇంటి కోడళ్ళు, మా ఇంటి కోడళ్లను మీ ఇంటి కోడళ్లుగా మార్చడానికి నేను ఇక్కడ ఎంత కష్టపడాలో మీకు తెలుసా అంకుల్? నేను చెప్పిన ప్లాన్ లో సెవెంటీ పర్సెంట్ మీ వర్క్ ఉంటే నా వర్క్ థర్టీ పర్సెంట్ ఉంటుంది. మధుకృష్ణలు మీ ఇంటి కోడళ్లుగా వచ్చి మీ వంశం వారు ఆ జలధార పోటీలో గెలిచినట్లయితే మీకు వచ్చే లక్షల కోట్లలో ఈ ఇరవై కోట్లు ఎంత చెప్పండి? అదే నా థర్టీ పర్సెంట్ వర్క్ ఇక్కడ చెయ్యలేదు అంటే మాత్రం మధుకృష్ణలు మీ ఇంటి కోడళ్లుగా రాలేరు. ఇక మీ ఇష్టం అని రాజ్యం అంటుంది. మరి థర్టీ పర్సెంట్కి ఇరవై కోట్లు తక్కువే అనుకుంటాను అంకుల్ అని అంటుంది రాజ్యం.
నాకు తెలుసు అంకుల్, మీరు కూడా మధుకృష్ణల్ని ఈ మూడు నెలలలోపే మీ ఇంటి కోడళ్ళుగా రావాలని ప్లాన్లు వేస్తున్నారు. సూర్యవర్ధన్ చిన్నగా నవ్వి, నిన్ను బలరాంకి ఇచ్చి పెళ్లి చేయకుండా నేను మంచి పనే చేశాను. నీలాంటి కొంపలు ముంచే ఆడవాళ్లకు దూరంగా ఉండాలి. కానీ మా భూపతి వర్మ మంచితనానికి పోయి నిన్ను తన ఇంటి కోడలుగా చేసుకున్నాడు అని మనసులో అనుకుంటాడు సూర్యవర్ధన్. సరే, నువ్వు చెప్పినట్లే కానివ్వు అని అంటాడు సూర్యవర్ధన్. గోపాల్ రాజ్యం మాటలు విని కోపంగా, నేను చెప్పింది ఏంటి, నువ్వు చేసింది ఏంటి? మధుని కిడ్నాప్ చేసి సూర్యవర్ధన్కి అప్పగిద్దాము అనుకున్నాం కదా అని అంటాడు గోపాల్. అన్నయ్య, సూర్యవర్ధన్ అంకుల్తో నేను మాట్లాడినాను. నా ప్లాన్ ఏంటో సూర్యవర్ధన్ అంకుల్కి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆయన చేతనే నా ప్లాన్ని అమలు చేయిస్తాను. మధుతో మనకెందుకు తలకాయ నొప్పి చెప్పు, ఇక మధు విషయం ఆ సూర్యవర్ధనే చూసుకుంటాడు అని అంటుంది రాజ్యం. నీ వల్ల ఆ సూర్యవర్ధన్ ముందర నేను వెర్రివాడిని అయ్యాను. నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు చేస్తున్నావు, మరి నన్ను సలహా ఎందుకు అడుగుతావు అని కోపంగా గోపాల్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రాజ్యం ఒక చిన్న నవ్వుతో, అన్నయ్య, నీవు సమస్యని అక్కడికక్కడ భూమిలోకి కప్పెట్టేయాలని చూస్తావు. కానీ నేను అలా కాదు. సమస్యని భూమిలోని దాని వేళ్ల నుండి పెకిలించి బయటపడేస్తాను. అప్పుడే నాకు మనశ్శాంతి కలుగుతుంది అని అనుకుంటుంది రాజ్యం. ఆదిత్య తన బైక్, తన కారు రెండు విజయ్ రూమ్ దగ్గర ఉండడంతో విజయ్ ఉన్న లొకేషన్కి క్యాబ్ బుక్ చేసుకొని క్యాబ్ ఎక్కి కూర్చుంటాడు. ఆదిత్యకి తన మనసంతా గందరగోళంగా ఉండడంతో తన తలను వెనక్కి వాల్చాడు. రాజ్యం తనతో మాట్లాడిన మాటలు గుర్తుకు రావడంతో మళ్ళీ ఆలోచనలో పడ్డాడు ఆదిత్య. అమ్మా, మధు ఇప్పుడు నా భార్య. ఈ ఆదిత్యవర్మ భార్య జోలికి వస్తే మాత్రం నేను ఊరుకోను. నీ భార్య అంటే నీకు అంత ప్రేమ మరి.
నీ భార్యకి కూడా నీ మీద అంతే ప్రేమ ఉండాలి కదా ఆదిత్య. సరే, నేనంటే ఒక తల్లిగా నీకు ప్రేమని పంచలేకపోయాను, ఒప్పుకుంటాను. నాకు ఉన్న జాతకాల పిచ్చిలో పడి నీకు ఒక తల్లిగా ప్రేమను అందించలేదు. మరి ఇప్పుడు ఏరి కోరి మీ పెదనాన్న మీ నాన్న నీకు మధుని ఇచ్చి పెళ్లి చేశారు. మధు నిన్ను నిన్నుగా ప్రేమిస్తుందా ఆదిత్య అని అడుగుతుంది రాజ్యం. లేదుగా, నీ వెనక నీవు సంపాదించిన డబ్బు కోసం నిన్ను ప్రేమిస్తున్నట్లు నటిస్తుంది అని అంటుంది రాజ్యం. ఆదిత్య మౌనంగా రాజ్యం వైపు చూశాడు. రాజ్యం ఆదిత్య వైపు చూసి, నేను చెప్పేది నిజం కాదు అని నువ్వు నిరూపించు, అప్పుడు నేను ఒప్పుకుంటాను. ఒప్పుకునేదేంటి? మధుని నా కోడలిగా నీ భార్యగా మన ఇంటికి ఆహ్వానిస్తాను అని అంటుంది రాజ్యం. అమ్మా, నేను ఒకరికి నా భార్య నన్ను ప్రేమిస్తుందా లేదా అని నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. రాజ్యం ఆదిత్య వైపు చూసి నవ్వుతూ, మధు నిజస్వరూపం అందరికీ తెలిసిపోతుందేమోనని, మధు డబ్బు కోసం నిన్ను వదిలి బాగా డబ్బు ఉన్న వాడితో వెళ్ళిపోతుందేమోనని భయపడుతున్నావా ఆదిత్య అని అంటుంది. అమ్మా, మధు గురించి తప్పుగా మాట్లాడకు అని అంటాడు ఆదిత్య. నీకు నాకు ఒక ఒప్పందం చేసుకుందాము. ఒక మూడు నెలలు నీ భార్యకి నీవు ఒక పెద్ద కంపెనీకి ఎండి అని, ఆ కంపెనీ నీదేనని చెప్పకూడదు. నీ పాస్ట్ గురించి నువ్వు నీ భార్యకి ఏ విధమైన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకూడదు. ముఖ్యంగా నువ్వు పనిచేసే చోట మధు నీ భార్య అని ఎవ్వరికీ తెలియకూడదు. మధుకి నువ్వు ఒక మామూలు ఎంప్లాయీ అని మాత్రమే తెలియాలి. నీకు వచ్చే శాలరీతోనే నువ్వు మధుని చూసుకోవాలి. ఈ మూడు నెలలు నీ గురించి మధుకి ఏమీ చెప్పకూడదు. నీ వెనక ఉన్న డబ్బుని కాకుండా నిన్ను నిన్నుగా మధు ప్రేమిస్తే, మధు నిన్ను భర్తగా యాక్సెప్ట్ చేసి మధు నీతోనే ఉంటే, నేను మధుని నా కోడలిగా నీ భార్యగా యాక్సెప్ట్ చేస్తాను. ఇక నీకు మధుకి మధ్యలో నేను రాను అని చెప్పింది రాజ్యం. అలా కాకుండా ఈ మూడు నెలలలో మధు నిన్ను భర్తగా యాక్సెప్ట్ చేయకుండా తనకై తాను నీ నుండి దూరంగా వెళ్ళిపోతాను అంటే మాత్రం నువ్వు మధుని ఆపకూడదు. ఇక నీ జీవితంలో మధు వైపు నువ్వు చూడకూడదు. మధుకి విడాకులు ఇచ్చేసి నేను చెప్పిన అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలి. ఏమంటావు ఆదిత్య, ఈ ఒప్పందానికి నువ్వు ఒప్పుకుంటావా అని అడుగుతుంది రాజ్యం. అంటే నీ ఉద్దేశం ఏంటమ్మా? మధుకి నా గురించి అసలు ఏమీ తెలియకూడదు అంటావు. అలా ఎలా కుదురుతుంది అమ్మా? ఏ ఆడపిల్లకైనా తన భర్త ఏం చేస్తున్నాడు, ఎలాంటి వాడు, తన గతమేంటి ఏమీ తెలియకుండా ఆ మనిషిని ఎలా నమ్ముతుంది? పైగా మధుకి నా గురించి అసలు ఏమీ తెలియదు. అలాంటప్పుడు నా గురించి తెలిస్తేనే కదా తనకు నా మీద ఒక క్లారిటీ వచ్చేది. అప్పుడు తనకు నా మీద ఒక అభిప్రాయం ఏర్పడేది. రాజ్యం చిన్నగా నవ్వుతూ, పర్వాలేదులే ఆదిత్య, నెమ్మదిగా నీ గురించి తెలుసుకుంటుంది. ఆ తర్వాతే నీ గురించి ఒక అభిప్రాయానికి వస్తుంది. తొందర ఎందుకు? మూడు నెలల టైం ఉంది కదా. మధు ఎక్కడికి వెళ్తుంది? మన ఇంట్లోనే నాతోనే ఉంటుంది కదా. నెమ్మదిగా నిన్ను అర్థం చేసుకుంటుందిలే అని అంటుంది రాజ్యం. రాజ్యం ఆదిత్య వైపు చూసి, ఏంటి నీ భార్యపై నీకు నమ్మకం లేదా అనగానే ఆదిత్య రాజ్యం వైపు చూసి, నాకు నా భార్య మీద నమ్మకం ఉంది. సరే, నేను నువ్వు చెప్పిన దానికి ఒప్పుకుంటాను అమ్మా. కానీ నా భార్య నాతోనే నా దగ్గరే ఉండాలి. నేను ఎక్కడ ఉంటే నా భార్య అక్కడ ఉంటుంది. నేను ఎవరి దగ్గర అంటే వాళ్ళ దగ్గర నా భార్యని వదిలి వెళ్ళను. ఇది నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నాకు అనవసరం. నా భార్య నాతోనే ఉంటుంది. సరే, మన ఇద్దరి మధ్య ఒప్పందానికి నేను ఒప్పుకుంటున్నాను. నా భార్య మీద నాకు చాలా నమ్మకం ఉంది. మధు నన్ను నన్నుగా ప్రేమిస్తుంది. ఇకపోతే నా భార్యకి నీ వల్ల మీ అన్నయ్య వల్ల ఎటువంటి ఇబ్బంది కలగకూడదు. నా భార్య మీద చిన్న గీత పడ్డా నేను ఊరుకోను. అలా మీ ఇద్దరు నా భార్య జోలికి రాను అంటేనే నువ్వు పెట్టిన కండిషన్కి నేను ఒప్పుకుంటాను. మరో విషయం అమ్మా, నేను ఒకరికి మాట ఇస్తే అది నిలబెట్టుకుంటాను. అలానే నాకు నువ్వు కూడా మాట ఇస్తున్నావు నా భార్య జోలికి రానని.
ఆ మాట మీదే నువ్వు ఉండాలి. అలా కాకుండా నాకు ఇచ్చిన మాటను తప్పినా నా భార్య జోలికి వచ్చినారంటే మాత్రం అప్పుడు నేను ఎవరిని లెక్క చేయను, ఎవ్వరిని అని రాజ్యం వైపు చేతులు చూపిస్తూ, అప్పుడు నేను నీకు ఇచ్చిన మాట మీద ఉండనవసరం లేదు, గుర్తుపెట్టుకో అమ్మా అని ఆదిత్య చాలా సీరియస్గా రాజ్యానికి వార్నింగ్ ఇచ్చాడు. సరే ఆదిత్య, నువ్వు చెప్పినట్లే నీ భార్య జోలికి నేను రాను. ఈ ఒప్పంద విషయం మన ఇద్దరి మధ్య ఉండాలి అని అంటుంది రాజ్యం. ఆదిత్య తన ఆలోచనల నుండి బయటకు వచ్చి అసలు అమ్మ ప్లాన్ ఏంటి, మధుని ఏం చేద్దామనుకుంటోంది అని మనసులో అనుకుంటూ ఆదిత్య తన ఫోన్ని ఓపెన్ చేసి గ్యాలరీలో పెళ్లికి ముందు ఫోటోషూట్లో మధుతో తీసుకున్న పిక్స్ని చూస్తూ మధు నిన్ను ఎలా కాపాడుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నాడు. విజయ్ ఉన్న రూమ్కి క్యాబ్ చేరుకోవడంతో ఆదిత్య తన ఆలోచనల నుండి బయటకు వచ్చాడు. ఆదిత్య డోర్ బెల్ కొట్టడంతో విక్రమ్ నిద్రలోనే ఆవలిస్తూ డోర్ని ఓపెన్ చేస్తాడు. విక్రమ్ నిద్రమత్తులోని ఆదిత్యం చూసి, ఏంట్రా అప్పుడే వచ్చేశావు, ఆఫీస్ ఎయిట్ థర్టీకి కదా అని అనుకుంటూ తన బెడ్పై మళ్ళీ పడుకుంటాడు విక్రమ్. ఆదిత్య విక్రమ్తో విజయ్ ఎక్కడా అని అడుగుతాడు. వాడు ఇప్పుడే ఫ్రెష్ అవ్వడానికి బాత్రూంలోకి వెళ్ళాడురా అని అంటూ మళ్ళీ నిద్రలోకి జారుకుంటాడు విక్రమ్. సరే నేను జిమ్కి వెళ్తున్నాను, విజయ్ వస్తే చెప్పు అని ఆదిత్య అక్కడి నుంచి జిమ్ సెంటర్కి వెళ్తాడు. పది నిమిషాలకే విజయ్ బయటికి వచ్చి ఎవరు వచ్చారా నిద్రపోతున్న విక్రమ్ని అడుగుతాడు. అబ్బా ఇద్దరు ఇద్దరే, పది నిమిషాలు పడుకోనివ్వరు నన్ను అని విక్రమ్ తిట్టుకుంటూ నిద్రలేచి ఆదిత్య వచ్చాడు, మన రూమ్ పక్కనే ఉన్న జిమ్ సెంటర్కి వెళ్ళాడు అని చెప్పాడు. సరేలే మనం కూడా వెళ్దాం పదా అని అంటాడు విజయ్. ఇక విక్రమ్ కూడా ఫ్రెష్ అయ్యి విజయ్తో ఇద్దరు ఆదిత్య ఉన్న జిమ్ సెంటర్కి వెళ్తారు. ముగ్గురు అక్కడ ఒక గంట జిమ్ చేసి రూమ్కి వస్తారు. ఆదిత్య తన కార్ కీస్ తీసుకుంటూ నేను ఆఫీస్కి వెళ్ళి ఫ్రెష్ అవుతాను అని చెప్పి, మరో విషయం, నాకు పెళ్ళైన విషయము మన మధ్యనే ఉండాలి, ఎవరికీ తెలియనివ్వకండి అని చెప్పాడు. ఆదిత్య మాటలకు విజయ్ విక్రమ్ ఇద్దరు ఆశ్చర్యంగా ఆదిత్య వైపు చూశారు.
నా చుట్టూ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటిని సాల్వ్ చేసిన తర్వాత నేనే మన ఆఫీస్లో ఉన్న వారందరికీ నా పెళ్లి విషయాన్ని అనౌన్స్ చేస్తాను. అప్పటి వరకు నా పెళ్లి విషయం రహస్యంగా ఉంచండి అని చెప్పాడు. ముఖ్యంగా తమరికే సార్ చెప్పడం అని విక్రమ్ వైపు చూస్తూ చెప్పాడు ఆదిత్య. మన ఆఫీస్లో గాని మరి ఎవరికైనా నాకు పెళ్లి అయిన విషయం తెలిసిందో అని విక్రమ్ వైపు చూపిస్తూ అసలు బాగోదు అని చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు ఆదిత్య. నాకు తెలుసు నా పెళ్లి విషయం ఎవరికి చెప్పాలో ఎవరికి చెప్పకూడదు అని. మీరు మాత్రం ఎవరికి చెప్పకండి. విక్రమ్ ఆదిత్యని చూస్తూ, అంటే నీ ఉద్దేశం ఏంట్రా, నేను అందరికీ చెప్తాననా? అయినా నువ్వు ఎవరినో అమ్మాయిని ప్రేమించావు. నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవరు అనేది ఎవరు చూడలేదు, ఎవరికి తెలియదు. మీ వాళ్ళు చెప్పారని మధుని పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు నీ పెళ్లి విషయం ఎవరికి చెప్పొద్దు అంటున్నావు. అసలు ఏం జరుగుతోంది? నువ్వు ఏం చెయ్యాలనుకుంటున్నావురా అని విక్రమ్ ఆదిత్యని అడుగుతాడు. ఆదిత్య కోపంగా విక్రమ్ని చూస్తూ, ఇది పూర్తిగా నా పర్సనల్ విషయం, నేను హ్యాండిల్ చేసుకోగలుగుతాను. నేను సాల్వ్ చేయాల్సిన కొన్ని ముఖ్యమైన పనులు ఉన్నాయి. ఆ పనులు పూర్తి చేసిన తర్వాత నేనే నా పెళ్లి విషయాన్ని అందరికీ చెప్పి మధుని నా భార్యగా అందరికీ పరిచయం చేస్తాను. అప్పటి వరకు తమరు ఎవరికి చెప్పకుండా ఉంటే సంతోషం అని చెప్పి తన కారులో ఆఫీస్కి బయలుదేరుతాడు ఆదిత్య. విక్రమ్ విజయ్ వైపు చూసి, ఏంట్రా ఇదంతా అని అడుగుతాడు. విజయ్ చిన్నగా నవ్వి, చూడు విక్రమ్, ఆదిత్య ఏ పని చేసినా దానికి ఒక కారణం ఉంటుంది. ఆ విషయం నీకు కూడా బాగా తెలుసు. మరి ఎందుకు వాడితో వాదిస్తావు? వాడికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని మనకు కూడా తెలుసు కదా. ఆదిత్యనే వాడికున్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసి తర్వాత తన పెళ్లి విషయాన్ని అందరికీ చెప్తాను అంటున్నాడు. మరి మనకెందుకు వాడి విషయంలో జోక్యం చేసుకోవడం? చూడు విక్రమ్, వాడు మన స్నేహితుడు. మన స్నేహితుణ్ణి మనమే నమ్మకపోతే ఎలా అని అంటాడు విజయ్. ఈ స్టోరీ గనక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching.